వాగులు, వంకలు ఏకమై రహదారులను ముంచేయడంతో విజయవాడలో రవాణా వ్యవస్థ స్తంభించింది. ఎటూ వెళ్లలేని దుస్థితిలో ప్రయాణికులు బస్టాండ్, రైల్వే స్టేషన్లో పడిగాపులు కాశారు. బెజవాడకు వచ్చిన జల ప్రళయంతో దూర ప్రాంతాలకు వెళ్లే వేలాది మంది ప్రయాణికులు నరక యాతన అనుభవించారు.
విజయవాడలో రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. భారీగా రైళ్లు రద్దు కావడంతో ప్రయాణికులు అవస్థలు పడ్డారు. కృష్ణానది, మున్నేరు, బుడమేరు పొంగి వరద నీరు రైల్వే ట్రాక్లు, హైవేలపై ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో భారీగా రైళ్లను రద్దు చేశారు. అనేక రైళ్లను దారి మళ్లించారు. విజయవాడ సమీపంలోని రాయనపాడు స్టేషన్ను వరద ముంచెత్తింది. ఉత్తరాది నుంచి దక్షిణాది రాష్ట్రాలకు వెళ్లే కీలక రైల్వే లైన్ కావడంతో ఈ ప్రభావం తీవ్రంగా కనిపించింది. వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మొత్తం నూట నలభై రైళ్లను రద్దు చేయగా తొంభై ఏడు రైళ్లను దారి మళ్లించారు. విజయవాడ శివార్లోని రాయనపాడు స్టేషన్ను వరద నీరు చుట్టుముట్టింది. న్యూఢిల్లీ, చెన్నై వెళ్తున్న తమిళనాడు ఎక్స్ప్రెస్ ను రాయనపాడులో నిలిపేశారు. వెంటనే ప్రయాణికులు స్టేషన్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకపోవడంతో రైల్వే, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది బోట్లు, ట్రాక్టర్లు, జేసీబీల్లో పద్నాలుగు వందల నలభై మూడు మందిని సమీపంలోని గుంటుపల్లి వేగన్ వర్క్షాప్ వద్దకు తరలించారు. అక్కడి నుంచి ముప్పై ఆరు ఆర్టీసీ బస్సుల్లో వారిని విజయవాడ స్టేషన్కు తీసుకొచ్చారు. హైదరాబాద్, విశాఖ వెళ్లే గోదావరి ఎక్స్ప్రెస్, హైదరాబాద్ తాంబ్రం ఎక్స్ప్రెస్లను కొండపల్లి స్టేషన్లో నిలిపేశారు. ఈ రెండింటిలోని మూడు వేల మంది ప్రయాణికులను నలభై ఎనిమిది ఆర్టీసీ బస్సుల్లో విజయవాడ స్టేషన్కు తరలించారు. చెన్నై, తాంబ్రం, విశాఖపట్నంలకు వేర్వేరుగా మూడు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసి పంపారు. విశాఖపట్నం నుంచి విజయవాడ రావాల్సిన రత్నాచల్ ఎక్స్ప్రెస్ ను నూజివీడు వద్ద నిలిపేశారు. ప్రయాణికులను ముప్పై ఐదు ఆర్టీసీ బస్సులతో పీఎన్బీఎస్ కు తరలించారు. ఆకస్మికంగా రైళ్లు రద్దు కావడంతో ప్రయాణికులు గందరగోళానికి గురయ్యారు. అత్యవసరంగా ప్రయాణించాల్సిన వాళ్లు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టారు. ఎటూ వెళ్లలేని పరిస్థితుల్లో అనేక మంది ప్రయాణ ప్రాంగణాల్లో గంటల తరబడి పడిగాపులు కాస్తూ అవస్థలు పడ్డారు.
వైజాగ్ వెళ్ళాలన్న, వైజాగ్ వెళ్ళాలి. ట్రైన్లు ఉన్నాయి అంటే కరెక్ట్ టైంకి రావట్లేదు అన్న. సో అందుకనే వెయిట్ చేయాల్సి వస్తుంది మార్నింగ్ నుంచి.
మేము చీరాల నుంచి బస్సుకు వచ్చాము, కొన్ని ట్రైన్లు లేవన్నారు. ఇప్పుడు బస్సుకు వచ్చి ఇక్కడ స్టేషన్కి వచ్చి జన్మభూమికి వెయిటింగ్ చేస్తాం. ఇప్పుడు సా విజయవాడ నుంచి చీరాల నుంచి విజయవాడ రావాలంటే బస్సుకి వచ్చాము. అదే ట్రైన్ ఉంటే ట్రైన్కి వచ్చేవాళ్ళం. ఇలా అంటే మామూలుగా నూట ముప్పై రూపాయలు అయితే ఇప్పుడు రెండు వందలు అవుతుంది ఛార్జీ బస్సుకు రావడం వల్ల.
Due to heavy rains and rainfall, so many trains have been cancelled and some of the trains have been diverted. I am waiting here for uh, Vizag, that is Coromandel Express, which is supposed to be arrival at one fifty till it has not, but it is two hours late. Not only me, but all the people who are waiting here is suffering a lot because of the heavy rain downpour. But of course, government also, see, management also making the sufficient arrangement, but so many trains have been diverted.
బెజవాడ బస్టాండ్ సైతం ప్రయాణికులతో నిండిపోయింది. రైళ్లు లేకపోవడంతో సమీపంలోని బస్టాండుకు వచ్చిన ప్రయాణికులు బస్సుల్లోనైనా తమ ప్రాంతాలకు వెళ్లేందుకు యత్నించారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిలో నందిగామ మండలం ఐతవరం వద్ద మున్నేరు పొంగి హైవేపై ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఎట్టకేలకు ఆర్టీసీ అధికారులు విజయవాడ నుంచి గుంటూరు, పిడుగురాళ్ల మీదుగా హైదరాబాద్కు బస్సులు నడిపారు. నగరంలోని సిటీ బస్సులు పాక్షికంగానే నడిపారు. ఆర్టీసీ బస్సులను పెద్ద సంఖ్యలో నిలిపేయడంతో ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలు అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేశాయి. విజయవాడ హైదరాబాద్ మధ్య కీలక మార్గాల్లో రైళ్లు, బస్సుల రాకపోకలు బంద్ కావడంతో తెలుగు రాష్ట్రాల మధ్య సంబంధాలు దాదాపు తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది.